ఇస్లామ్ ధర్మం ప్రేమతో వ్యాపించిందని చెప్పడానికి ఒక నిదర్శనం జరిగిన వృత్తాంతం. ప్రవక్త గారు సహాబాలతో మస్జిద్లో కూర్చొని ఉండగా ఒక వ్యక్తి వచ్చి పక్కన కూర్చొని యూరిన్ పోసడం మొదలుపెట్టాడు. సహాబాలు అతన్ని ఆపాలనుకున్నారు, కానీ ప్రవక్త గారు ఆగండి ఆగండి, మొత్తం పోయినివ్వండి అన్నారు. మొత్తం అతను యూరిన్ పోసిన తర్వాత ప్రవక్త గారు అతని దగ్గరికి పిలిచి పక్కన కూర్చోబెట్టుకున్నారు. పక్కన కూర్చోపెట్టుకొని, ఇది అల్లాహ్ యొక్క గృహం, అల్లాహ్ పవిత్రుడు, అల్లాహ్ యొక్క గృహం కూడా పవిత్రంగా ఉంచాలి, ఇంకెప్పుడు ఇటువంటి పనులు చేయొద్దు అని చెప్పి కొత్త జత బట్టలు అతనికి ఇచ్చి పంపించారు. ఆ వ్యక్తి ఆ జత బట్టలు తీసుకొని ఒంటెనెక్కి తన ఊరు ప్రయాణం అయిపోయి పులిమేర దగ్గర ఆగిపోయాడు, బోర్డర్లో. అక్కడ ఆగిపోయి అందరినీ పిలుస్తున్నాడు. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్నయ్య, తమ్ముడు, చిన్నాన్న, మావయ్య అందరినీ పిలిచాడు. నేను ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళొచ్చాను, అతను మామూలు మానవుడైతే కాదు, అతను కంపల్సరీగా అల్లాహ్ యొక్క ప్రవక్త అయి ఉంటాడు. ఏ ధర్మం గురించి అయితే అతను చెబుతున్నాడు, ఏ అల్లాహ్ వైపు అయితే అతను పిలుస్తున్నాడు, అది నిక్కర్షమైన, నిక్కర్చి అయిన ఖచ్చితమైన ధర్మం అయి ఉంటుంది. మనమందరం వెళ్ళి అందులో చేరిపోదాము రండి అని చెప్పి 70 మందిని అతను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి తీసుకొచ్చారు. ప్రవక్త గారి చేతి మీద కలిమా చదివారు, అందరూ కూడా విశ్వాసులు అయిపోయారు. ఆ విధంగా ఇస్లాం వ్యాపించింది. అంతే తప్ప ఖడ్గాలతో, యుద్ధాలతో ఇస్లాం వ్యాపి.